హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన విజయనగరం పీవీపీ ప్రాపర్టీస్. ఫ్రెండ్స్, మంచి బడ్జెట్లో అద్భుతమైన north facing two B H K flat సేల్కి వచ్చిందండి. విజయనగరం కలెక్టర్ ఆఫీస్కి అతి సమీపంలో కామాక్షినగర్ ఏరియాలో ఈ two B H K flat available. Friends, full video చూసే ముందు కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకోండి. ఫ్రెండ్స్, నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్లో టేక్వుడ్తో మంచిగా డిజైన్ చేసిన డబల్ డోర్ అయితే ఇచ్చారండి. ఇది కంప్లీట్గా హాల్ ఏరియా అండి. హాల్ ఏరియాలో చాలా మంచిగా ఫాల్ సీలింగ్స్ అయితే ఇచ్చారండి. అలాగే ప్రతి విండోకి కూడా సేఫ్టీ గ్రిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ వచ్చేసరికి పుట్టీస్ అయితే కంప్లీట్ అయిపోయేవి. పెయింటింగ్స్ అయితే కస్టమర్స్కి ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్స్ నచ్చినట్లుగా వేసి అయితే ఇవ్వటం జరుగుతుందండి. ఇదండి హాలు. డైనింగ్ హాల్లో కూడా మీకు మంచిగా ఫాల్ సీలింగ్స్ అయితే చేశారు. ఓవరాల్గా ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి విత్ కార్ పార్కింగ్తో. ఇది వచ్చేసరికి కిచెన్ ఏరియా అండి. కిచెన్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు. ఫ్రెండ్స్, ఈ అపార్ట్మెంట్లో ఓవరాల్గా ఫ్లోర్కి నాలుగు ఫ్లాట్స్ చొప్పున ఐదు ఫ్లోర్లు అండి. ట్వంటీ ఫ్లాట్స్ అనమాట ఈ అపార్ట్మెంట్లో. ఉడాయ్ అండి, ఏపీ రేరా అప్రూవ్డ్ అండి ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి కిచెన్ దగ్గరలో మీకు యూటిలిటీ స్పేస్ అయితే మంచిగా డిజైన్ చేసి ఇచ్చారండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది డైనింగ్ హాల్ అండి. డైనింగ్ కూడా చాలా మంచిగా డిజైన్ చేసి ఇచ్చారు. డైనింగ్ పక్కనే బాల్కనీ అయితే ఇవ్వటం జరిగింది. స్టెయిన్లెస్ స్టీల్తో ఫ్రేమ్, గ్లాస్ డిజైన్ అయితే మంచిగా ఇచ్చారు. ఇది వచ్చేసరికి కామన్ వాష్రూమ్ అండి. ఇండియన్ అయితే ఇవ్వటం జరిగిందండి కామన్ వాష్రూమ్. నెక్స్ట్ వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా అయితే ఇవ్వటం జరిగిందండి. ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు. ఇదండి మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గా వెస్ట్రన్ కమోడ్ ఇవ్వడం జరిగిందనమాట. ప్లంబింగ్ మెటీరియల్ ప్రతి ఒక్కటి బ్రాండెడ్ మెటీరియల్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి కంప్లీట్గా ఉడా అప్రూవ్డ్, ఏపీ రేరా అప్రూవ్డ్ అండి. అన్ని బ్యాంక్ లోన్స్ కూడా అవైలబిలిటీ ఉంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా చాలా మంచిగా సీలింగ్ వర్క్ అయితే చేశారు. పెయింటింగ్ వేసాక చాలా మంచిగా డిజైన్గా చాలా మంచిగా కనిపిస్తుందండి.
ఓవరాల్గా ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి విత్ కార్ పార్కింగ్తో. ఈ అపార్ట్మెంట్కి lift, car parking, generator, C C cameras availability ఉంది. ఈ ఫ్లాట్ ప్రైస్ వచ్చేసరికి ముప్పై నాలుగు లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. అన్ని బ్యాంకు లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.